ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము రోమా పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనం. నిరీక్షణ గలవారై సంతోషించుచు, శ్రమయందు ఓర్పు గలవారై, ప్రార్థనయందు పట్టుదల కలిగి యుండుడి. భక్తుడైన పౌలు రోమా సంఘానికి ఈ మూడు గొప్ప విషయాలను తెలియజేస్తున్నారు. నిరీక్షయందు సంతోషించి, శ్రమయందు ఓర్పు కలిగి, ప్రార్థన యందు పట్టుదల కలిగి, నిరీక్షణ కలిగిన వారై సంతోషముతో ఉండుడి అని అంటున్నాడు. నమ్మకాన్ని ఎప్పుడూ కోల్పోకూడదు. దేవుని సన్నిధిలో మనం అడిగేవి ఏవి కూడా ఒకవేళ మన కంటికి కనిపించనంత దూరంలో అవి ఉండొచ్చు. అది ఎలా అన్న ఒక ప్రశ్న మన హృదయంలో రావచ్చు. అయితే నిరీక్షణను కోల్పోకుండా నిరీక్షణ గలవారై సంతోషించాలి, సంతోషంతో ఎదురు చూడాలి. శ్రమ కలిగినప్పుడు ఓర్పు కలిగినటువంటి వారమై శ్రమలలో మన సహనాన్ని మనము కోల్పోకుండా ప్రార్థనల యందు పట్టుదల కలిగిన వారమై ఉండాలి అని అంటున్నాడు. ఎన్నో శ్రమలు ఈ సంవత్సరం యొక్క ముగింపులో మీ జీవితంలో మిమ్మల్ని చుట్టుకొని ఉండొచ్చు. ఎన్నో వేదనలు మీకు కలిగి ఉండొచ్చు. కన్నీరి కడలల్లో మీరు మునిగి ఉండొచ్చు. మీ పడక మీ కన్నీటిలో తేలి ఉండవచ్చు. అయితే శ్రమలు, కష్టాలు అన్నీ స్థిరమైనవి కాదు. శ్రమలలో మీరు ఓర్పు కలిగిన వారై ఉండి దేవుని వైపు చూడండి. ప్రభు మిమ్మలను ఆశీర్వదించును. అందుకని సంతోషముతో, శ్రమలయందు ఓపికతో, ప్రార్థన యందు పట్టుదల కలిగిన వారై ప్రార్థనను విడిచిపెట్టక, ప్రార్థనకు దూరముగా ఉండక, దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ ప్రార్థించుచు మీ సమస్త కార్యములను దేవునికి తెలియచేస్తూ పట్టుదలతో ప్రార్థించండి. మీరు అడిగేవి నెరవేరునంతగా, దేవుని రాజ్యము విస్తరించునట్లుగా, మీ శ్రమలు మిమ్మల్ని విడిచి దూరముగా తొలగునంతగా పట్టుదలతో ప్రార్థన చేయండి.
ప్రార్థనలు ఆలకించే దేవుడు మీకు సదా తోడుగా ఉండి మీ శ్రమలలో నుండి, మీ బాధల నుండి, మీ కష్టముల నుండి దేవుడు మిమ్మల్ని విడిపించి మీరు సంతోషముగా ఆయనను ఘనపరిచి మహిమపరిచేటువంటి గొప్ప రోజుని దేవుడు మీకు అనుగ్రహించి మిమ్మలను ఆశీర్వదించునుగాక. ప్రార్థనలో నాతో కూడా ఏకీభవించు. మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు. నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించుమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్.